సమ్మె కాలంలో ఒప్పందం చేసుకున్న జీవోలు వెంటనే, సమ్మె కాలంలో చేసుకున్న జీవోలు వెంటనే. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. విడుదల చేయాలి సమ్మె కాలంలో మున్సిపల్ కార్మికులు ఇచ్చిన జీవోలు వెంటనే విడుదల చేయాలి. సమ్మె కాలంలో ఇచ్చిన జీవోలు వెంటనే విడుదల చేయాలి. సమ్మె కాలంలో ఇచ్చిన జీవోలు వెంటనే విడుదల చేయాలి. సమ్మె కాలంలో ఇచ్చిన జీవోలు డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. విడుదల చేయాలి. సమ్మె కాలంలో ఒప్పందం చేసుకున్న జీవోలు వెంటనే విడుదల చేయాలి. ఒప్పందం చేసుకున్న జీవోలు వెంటనే. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. సమ్మె కాలంలో మోసం మాటలు చెప్పి మోసం చేస్తున్న మున్సిపల్ కార్మికులు రాష్ట్ర ప్రభుత్వం డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. కానీ అట్లాగే సలహాదారి సజ్జల రామకృష్ణ గారు కానీ ఇంతవరకు జీవోలు వదిలిన పాపం లేదు. మేము సమ్మె కాలంలో అట్లాగే మేమందరం అవుట్ సోర్సింగ్ లో ఉండే వాళ్ళందరినీ కాంట్రాక్ట్ బేసిక్ లో మారుస్తామన్నారు. ఇంతవరకు ఆయన ఒప్పందం చేసి పెద్ద ప్రకటనలు ఇచ్చి ఈరోజు ఇరవై ఒక్క ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నా ఈరోజు కలెక్టర్ ఆఫీసుల కాడ జరగడం జరుగుతుంది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, మున్సిపల్ యూనియన్ నుంచి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆదిమూలపు సురేష్ గారు, బొత్స సత్యనారాయణ గారు, అట్లాగే సలహాదారి సజ్జల రామకృష్ణ గారు, మీరు సమ్మె కాలంలో ఏం చెప్పినారు? దాదాపు నెల కావస్తుంది, ఇంక ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్ మూమెంట్లో ఎలక్షన్లు అయిపోయినాక ఏమన్నా జీవోలు ఇస్తారా? ఈరోజు పదహారు రోజుల పాటు మేము సమ్మె చేస్తే సమ్మెకాల వేతనం ఇస్తామని చెప్పి మేము విధులు పోకూడదు అన్నారు. ఈరోజు సెలవుల రూపంలో సెలవులు సెలవులు ఉంటే మా సెలవులకు సంబంధించిన లేదు, పండగలు వచ్చినా ఏమొచ్చినా ఆబ్సెంట్ లేకుండా పనిచేయండి, మీ జీతం రాస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే ఈరోజు అవుట్సోర్సింగ్లో ఉండే వాళ్ళందరూ కాంట్రాక్ట్ బేసిక్లోకి మారుస్తామని చెప్పినారు. ఇంతవరకు ఆ జీవో ప్రకటించలా. ఈరోజు క్లాప్ కానీ, కోవిడ్ కానీ, ఇంజనీర్ సెక్షన్ కానీ, డ్రైవర్లకు ఇంతవరకు ఎటువంటి మినిట్స్ కాపీలో కానీ ఊరిక అంశాలు మాత్రం వచ్చింది కానీ రాతపూర్వకంగా జీవో రూపంలో ఇంతవరకు తేలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగు ఒకటే అడుగుతున్నాం, ఈరోజు మున్సిపల్ కార్మికులతో గ్రూప్ వన్ మినిస్టర్లు అందరూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు పట్టించుకోవాలా? ఈరోజు అనేక మంది సమస్యలపైన మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తా అంటే పిలిచి ఈ సమ్మె కాలంలో వేతనాలకు సంబంధించిన దానిపైన ఎటువంటి పట్టి పట్టించుకోలేదు. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసులో ధర్నా చేయడం జరిగింది. మేము రాబోయే కాలంలో అవసరమైతే ఎలక్షన్ ముందే మేము మళ్ళీ సమ్మెలేకపోతాం. వెంటనే మీరు ఒప్పందం చేసుకున్న జీవోలన్నీ విడుదల చేయాలి, లేకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. అలాగే గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్ సంబంధించిన కానీ సిపిఎస్ కానీ అనేక రూపాలలో అనేక సమస్యలు, ఈ డిఏలు కానీ ఇంక్రిమెంట్లు కానీ ఎస్ఆర్లు కానీ అనేక అవకతవకలుగా ఉన్నాయి. అవన్నీ సమస్యలు పరిష్కరించమని అడుగుతున్నాం. ఇవన్నీ సమస్యలు కానీ పరిష్కరించుకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున అన్ని మున్సిపల్ కార్యాలయాల వద్ద పెద్ద ఎత్తున విధులు బహిష్కరించి మేము కూర్చుంటాం. మీకు సోమవారం దాకా డెడ్ లైన్ ఇస్తున్నాం. సోమవారం కానీ లేకుంటే అవసరమైతే సమ్మెకైనా, మరొకసారి ఎలక్షన్లైనా ఉన్నా లేకున్నా సమ్మెకైనా సిద్ధమవుతామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.